Hello friends, welcome to best study logics. ఈరోజు మనం ఈ వీడియోలో ఇండియన్ హిస్టరీలోని పరివర్తన కాలానికి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ చూడబోతున్నాం. తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. క్రీస్తు శకము ఏడు వందల యాభై నుండి పన్నెండు వందల సంవత్సరం మధ్య కాలంలో ఉత్తర భారతదేశాన్ని ప్రధానంగా ఎవరు పాలించారు? ఆన్సర్ రాజపుత్రులు. రాజపుత్రులలో అగ్నికుల రాజపుత్రులు అనగా? ఆన్సర్ విదేశీయులు. చౌహానులు, గుర్జర ప్రతిహారులు, పరమారులు, సోలంకీలు ఏ రకానికి చెందిన రాజపుత్రులు? ఆన్సర్ అగ్నికుల రాజపుత్రులు, విదేశీయులు. అగ్నికుల ఇతర రాజపుత్రులు అనగా? ఆన్సర్ స్వదేశీ రాజపుత్రులు. కాలచూరీలు, చందేలులు, గహద్వాలులు, రాథోడ్లు ఏ రకానికి చెందిన రాజపుత్రులు? ఆన్సర్ అగ్నికుల ఇతర రాజపుత్రులు, స్వదేశీయులు. చౌహానుల రాజ్య స్థాపకుడు ఎవరు? ఆన్సర్ వాసుదేవ. చౌహానుల రాజధాని ఏది? ఆన్సర్ శాకాంబరి. చౌహానులలో అతి గొప్పవాడు ఎవరు? ఆన్సర్ పృథ్వీరాజ్ చౌహాన్. మహ్మద్ గోరీతో మొదటి, రెండవ తరైన్ యుద్ధాలలో పాల్గొన్న చౌహానుల రాజు ఎవరు? ఆన్సర్ పృథ్వీరాజ్ చౌహాన్. హిందీలో మొదటి పుస్తకం అయిన పృథ్వీరాజ రాసో అనే పుస్తకాన్ని రచించిన పృథ్వీరాజ్ చౌహాన్ ఆస్థాన కవి ఎవరు? ఆన్సర్ చాంద్ బర్దాయ్. పృథ్వీరాజ్ చౌహాన్ వివాహం చేసుకున్న కనోజ్ పాలకుడు జయచంద్రుని కుమార్తె ఎవరు? ఆన్సర్ సంయోగిత. గూర్జర ప్రతిహారుల మొదటి రాజధాని ఏది? ఆన్సర్ బిమ్మల్. గూర్జర ప్రతిహారుల రెండవ రాజధాని ఏది? ఆన్సర్ కనోజ్. గూర్జర ప్రతిహారుల రాజ్య స్థాపకుడు ఎవరు? ఆన్సర్ ఒకటవ నాగభట్టుడు. గూర్జర ప్రతిహారులలో అతి గొప్పవాడు ఎవరు? ఆన్సర్ మిహిర్ భోజుడు. మిహిర్ భోజుడు నిర్మించిన పట్టణం ఏది? ఆన్సర్ భోజ్పూర్.
అరబ్ యాత్రికుడు సులేమాన్ ఎవరి కాలంలో గూర్జర ప్రతిహారుల రాజ్యాన్ని సందర్శించాడు? ఆన్సర్ మిహిర్ భోజుడు. మహిపాల ఆస్థానంలోని కవి ఎవరు? ఆన్సర్ రాజశేఖరుడు. కర్పూర మంజరి, బాలరామాయణ, బాలభారతం, విద్యాశాల భంజిక అనే పుస్తకాలు రచించింది ఎవరు? ఆన్సర్ రాజశేఖరుడు. పరమారుల రాజధాని ఏది? ఆన్సర్ తార్. పరమారుల రాజ్య స్థాపకుడు ఎవరు? ఆన్సర్ ఉపేంద్ర. పరమారులలో అతి గొప్పవాడు ఎవరు? ఆన్సర్ పరమార భోజుడు. భోజ్పూర్ సరస్సును తవ్వించినది ఎవరు? ఆన్సర్ భోజుడు. పద్మగుప్తుడు ఎవరి ఆస్థాన కవి? ఆన్సర్ వకపతి రాజా ముంజ. నవసాహసాంక చరిత్ర అనే పుస్తకాన్ని రచించినది ఎవరు? ఆన్సర్ పద్మగుప్తుడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇండియన్ హిస్టరీకి సంబంధించిన అన్ని క్లాసులను చూడాలి అనుకుంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి.